PRAJAA TV Telugu news.
Chandrababu Naidu గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పోలవరం పూర్తి చేయడమే కాకుండా రాయలసీమలో ఈ రోజు కృష్ణా నీళ్లే కాదు గోదావరి నీళ్లు కూడా వాడుకోవడానికి అవకాశం వచ్చేలాగా మరి ఏర్పాట్లు చేస్తున్నారంటే రాయలసీమలో ఉన్న రైతుల మీద ఆయనకి ఎంత దృష్టి ఉందనేది కూడా మనం అందరం కూడా ఒకసారి గుర్తుపెట్టుకోవాలా. ఆయన ప్రోగ్రామ్స్ అన్ని క్యాన్సిల్ చేసుకొని తెలుగు గంగకి నీరు వదులుతున్నారని చెప్పి గేట్లు ఎత్తడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ముఖ్యమంత్రి వచ్చినాడని చెప్తే రైతుల మీద, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉన్న రైతుల మీద ఎంత అభిమానం ఉందనేది కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తప్పకుండా వచ్చే రోజుల్లో కేసీ కెనాల్ కి చివరి ఆయకట్టు వరకు నీళ్లు వచ్చేలాగా రిజర్వాయర్లు పెట్టిస్తాము. పెట్టియడమే కాకుండా మరి ఏదైతే పంట పండించుకునే దాన్ని గిట్టుబాటు ధర ఇవ్వడమే కాకుండా ఎక్కడైనా రైతులకు నష్టం జరిగితే నష్టపరిహారం కూడా టైంకి వచ్చేలాగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా రైతులందరూ కూడా భరోసా ఇస్తున్నాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలంకి వచ్చినప్పుడు కూడా జొన్నలు కొనుగోలు చేసుకున్నాం, కానీ జొన్నలు డబ్బులు ఇంకా చాలా మంది రైతులకు పడలేదనే విషయం కూడా చంద్రబాబు నాయుడు గారు దృష్టిలో పెట్టడం జరిగింది. ఈ రోజు సీఎం ఆఫీస్ నుంచి కూడా నాకు ఫోన్ వచ్చి మీ ప్రాంతంలో ఎక్కడెక్కడ రైతులకు డబ్బులు పడలేదో అవన్నీ కూడా మాకు పంపించండి, వెంటనే డబ్బులు వేపిస్తామని చెప్పి వెంటనే నాకు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ కూడా రావడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు గారి దృష్టిలో సమస్య పెట్టడం ఆలస్యము, దాన్ని ఎట్లా సమస్య తీర్చాలని చెప్పి వెంటనే రెస్పాన్స్ కూడా ఆ విధంగా ఉంటుందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, తప్పకుండా వచ్చే రోజుల్లో రైతులకు సంబంధించిన విషయాలు కావచ్చు, ఉద్యోగాల విషయాలు కావచ్చు, పరిశ్రమల విషయాలు కావచ్చు, అన్ని విషయాల్లో కూడా మన ప్రాంతం ముందుకు వెళ్తుందని చెప్పి మరొకసారి భరోసా ఇస్తూ, వైసీపీ నాయకులు ఏదైతే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారో, తప్పుడు మాటలు మాట్లాడుతున్నారో, మనం చేసే అభివృద్ధిని అడ్డుకోవడానికి ఏ విధంగా బురద జల్లుతున్నారు అనేది అందరూ కూడా గమనించాలా. గమనించి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో మళ్ళీ ఇంటింటికి తిరుగుతాడంటే మళ్ళీ పాదయాత్ర చేస్తాడంట. నేను ఒకటే సలహా చెప్తున్నాను, మీరు బయటకు వచ్చిన ప్రతిసారి ఎవరికొకరికి ఏదో ఒకటి అవుతుంది. మొన్న పాపం ఎవరో మీ కార్యకర్త మీ కారు కింద పడి చనిపోవడం జరిగింది. నిన్న మీరు బయటకు వచ్చి తిరుగుతుంటే లాఠీ చార్జ్ ఏదో చేశారని చెప్పి మీ కార్యకర్త తల పగలడం జరిగింది. సో మీరు బయటికి రావడం వల్ల మీ కార్యకర్తలకి మీకే ఇబ్బంది అవుతుంది తప్ప మరొకటి కాదని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ, మీరు ఏమి చేసినా ఎన్ని చేసినా మళ్ళీ అందరు మహిళల దగ్గరికి వెళ్ళి మీ తలల మీద ముద్దులు పెట్టి ఏం చేసినా కూడా ఈసారి నమ్మే పరిస్థితుల్లో ఎవరు కూడా లేరని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ, మీరు ఎమ్మెల్యేలుగా అంటే ప్రతిపక్ష హోదా కూడా ప్రజలు మీకు ఇవ్వకుండా మిమ్మల్ని ఇళ్లలో కూర్చోబెట్టినారు. మీరు ఏదైనా బయటకు వచ్చి మేము చేసే అభివృద్ధి కార్యక్రమాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినా కూడా ఈసారి మేము ముందుకు రాము, ప్రజలే మిమ్మల్ని తరిమి కొడతారని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి చంద్రబాబు నాయుడు గారికి రైతులందరి తరపు నుంచి ధన్యవాదాలు.